అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే ఉపవాసం యొక్క సంకల్పం, దాని వివరాలు ఏంటో అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉపవాసం మనం ఉంటాం కదా రోజా, రంజాన్ మాసంలో అయినా బక్రీద్కి ఒకరోజు, మొహరంకి రెండు రోజుల సంకల్పం అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. సంకల్పం తప్పనిసరి అని ఉంది. ఉపవాసం యొక్క సంకల్పం, సంకల్పం అంటే హృదయంలో ఫలానా పని చేస్తానని తలంపు ఏర్పడమే ఉపవాస సంకల్పం. మన హృదయంలో మనం నియత్ ఏమైతే చేసుకుంటామో అదే సంకల్పం. దాని లోపలనే మనసులో అనుకున్నా సరే ఉపవాసం నెరవేరుతుంది. నోటి ద్వారా ఆ సంకల్ప వచనాలు పలకడం అనేది తప్పనిసరి ఏమి కాదు. అయితే నోటి ద్వారా సంకల్ప వచనాలు పలకడం ఉత్తమం అని ఉంది. ఉపవాసం కొరకు సహరి భుజించడం కూడా సంకల్పమే. కానీ సహరి తినేటప్పుడు ఉపవాస ఉద్దేశం లేకపోతే ఆ తినడం సంకల్పం కిందికే రాదు. మనం సహరి భుజించే ముందు యా అల్లా నేను ఉపవాసం ఉంటున్నాను, సహరి భుజిస్తున్నాను అని సంకల్పం చేసుకుంటే అది చాలా ఉత్తమం. బయటికి అన్నా పర్వాలేదు, బయటికి అంటేనే ఉత్తమంగా ఉంటుంది. అయితే ఉపవాసం ఇప్పుడు రంజాన్ ముబారక్ ఉపవాసాలు ఉంటాయి, రంజాన్ నెలలో ఉండే ఉపవాసం, దాన్ని రాత్రి నుండి మళ్ళీ తెల్లవారి వరకు ఫజర్ నమాజ్ ముందు వరకైనా సంకల్పం నియత్ చేసుకోవాలి. రెండోది ఏంటంటే రోజు రోజు ఈ రోజులో ఈ తేదీలో ఉంటాను నేను అని మొక్కుబడి కింద వచ్చే ఉపవాసాలు కొన్ని ఉంటాయి. నేను ఈ రోజులో ఉంటాను అనేది, దానికి కూడా మనం రాత్రి కానీ తెల్లారి ఫజర్ నమాజ్కు ముందైనా కూడా చేసుకోవచ్చు. సాధారణ నఫిల్ అదనపు ఉపవాసాలు ఉంటాయి కదా, అది కూడా రాత్రి అయినా సంకల్పం చేసుకోవాలి, లేదంటే ఫజర్కు ముందైనా మనం సహరి భుజించే ముందైనా ఉపవాసం సంకల్పం చేసుకోవాలి. అయితే ఎలాంటి ఉపవాసాలు ఫజర్ నమాజ్ తర్వాతనైనా చేసుకోవచ్చు అని అంటే, రంజాన్ ఖజా ఉపవాసాలు ఉంటాయి కదా, రంజాన్లో తప్పిపోయిన ఉపవాసాలు, ఆ ఉపవాసాలని ఫజర్ నమాజ్ తర్వాత ఉపవాస సంకల్పం చేసుకున్నా పర్వాలేదని ఉంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే రోజు లేదా తేదీ నిర్ణయించబడిన మొక్కుబడిన ఉపవాసాలు, అంటే సడన్లీగా ఉంటారు, అనుకోకుండా సడన్గా ఉంటారు కదా, అలాంటి ఉపవాసానికి ఫజర్ నమాజ్ తర్వాతనైనా సంకల్పం చేసుకోవచ్చు. పరిహారపు కఫారా ఉపవాసాలు, మనం ఉపవాసం ఉండి రంజాన్ నెలలో ఉపవాసం ఉండి ఏదైనా తప్పులు జరిగితే వాటికి కఫారా ప్రాయశ్చిత్తం తప్పనిసరిగా చెల్లించవలసి ఉంటుంది. దానికి కూడా మనం నియత సంకల్పం చేసుకోవాలి. ప్రారంభించిన తర్వాత ఏదో కారణాల వల్ల భంగమైన నఫిల్ ఖజా ఉపవాసాలు ఉంటాయి కదా, ఆ నఫిల్ ఖజా ఉపవాసాలకి కూడా సంకల్పం తప్పనిసరిగా చేసుకోవాలి. ప్రతి ఉపవాసానికి వేరుగా సంకల్పం చేయాలి. ఉపవాసాలన్నింటి సంకల్పం ఒకేసారి చేసుకోవడం సమంజసం కాదు.
ఎవరైనా విందుకు పిలిస్తే ఉపవాసం పాటించాను, విందుకు పిలవకపోతే ఉపవాసం పాటిస్తాను అని ఎవరైనా సంకల్పం చేసుకుంటే అలాంటి వ్యక్తి ఉపవాసం యొక్క నెరవేరదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్, రేపు ఒకవేళ నేను పెళ్ళికి వెళ్ళకుంటే ఉపవాసం ఉంటాను, ఒకవేళ వెళ్ళాలనుకుంటే ఉండను. సంథింగ్ ఎవరైనా ఏమైనా ఇన్విటేషన్ ఇస్తే లేకపోతే అటు పోతా, వాళ్ళు పిలవకుంటే నేను వెళ్ళలేకుంటే ఉపవాసం ఉంటాను. అంటే అల్లాకు ప్రయారిటీ తక్కువగా ఇవ్వకూడదు. అక్కడ మన నియత్, మన హృదయపూర్వకంగా నేను ఉపవాసం ఎట్టి పరిస్థితిలో ఉంటాను రేపు అని గట్టిగా బలంగా మన విశ్వాసం అల్లా మీద ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే రంజాన్ మాసంలో రంజాన్ ఉపవాసాలు మాత్రమే పాటించాలి. రంజాన్ మాసంలో ఎవరైనా వేరే ఉపవాసాల సంకల్పం చేసుకుంటే ఆ సంకల్పం నెరవేరదు. ఉదాహరణకు ఎవరైనా నఫిల్ అదనపు లేదా మొక్కుబడుల ఉపవాసాల సంకల్పం చేసుకున్నారనుకోండి, అవి రంజాన్ ఉపవాసాల కిందకే వస్తాయి. రంజాన్ మాసంలో బాటసారి ఏవైనా వాజిబ్ ఉపవాసాల సంకల్పం చేసుకుంటే అతని ఆ ఉపవాసాలు వాజిల్ వాజిబ్ ఉపవాసాల కిందకే వస్తాయి. ఎందుకంటే బాటసారిపై రంజాన్ ఉపవాసాల ఫర్జు విధి లేదు కాబట్టి, వాటికి విధి కాదు కాబట్టి. ఉపవాస సమయం ఉషోదయం నుండి సూర్యాస్తమయం వరకు ఉంటుంది. ఎవరైనా సూర్యుడు అస్తమించిన తర్వాత మరుసటి రోజు కోసం సంకల్పం చేసుకుంటే తాను ఏమి తినరాదు, తాగరాదు, ఒకవేళ ఏదైనా తిన్నా త్రాగినా మరలా సంకల్పం చేసుకోవాలి అని అనుకోకపోవడం సరైనది కాదు. మీరు రేపు ఉండే ఉపవాసం ఈరోజు సాయంత్రం చేసుకున్నా కూడా ఈరోజు రాత్రి వరకు తినవచ్చు, తాగొచ్చు సహరీ వరకు. సంకల్పం సూర్యాస్తమయం తర్వాత చేసుకున్న ఉషోదయం వరకు అతను నిరభ్యంతరంగా తినవచ్చు, త్రాగవచ్చు. హై స్థితిలో ఉన్న స్త్రీ ఉపవాస సంకల్పం చేసుకొని ఫజర్ కంటే ముందు పరిశుద్ధమైతే ఆమె యొక్క ఉపవాసం సరి అయినదే. ఫజర్ కంటే ముందు ఆమె పరిశుద్ధంగా ఉన్నదనుకో ఆమె ఉపవాసం సరి అయిందే అవుతుంది. ఫజర్ కంటే ముందు అపరిశుభ్రంగా ఉంటే ఆమె ఉపవాసం అస్సలు కుబులు అవ్వదు. అసలు అలాంటి పరిస్థితుల్లో ఉపవాసం ఉండకూడదు. కజా ప్రాయశ్చితం కఫారా మొక్కుబడి ఉపవాసాల్లో ఏదో ఒకటి ఖచ్చితమైన నిర్ణయానికి రాకుండా చేసే ఉపవాసాలు సంకల్పాలని తెల్లవారిన తర్వాత చేసుకుంటే ఆ ఉపవాసాలు నెరవేరవు. అంటే కజా ఉపవాసమైనా, కఫారా ప్రాయశ్చితంకి చేసే ఉపవాసమైన, మొక్కుబడి అంటే ఫల ఏదైనా ఒకటి మొక్కుబడి తప్పిపోయిన ఉపవాసాలకైనా ఏదో ఒకటి తెల్లవారిన తర్వాత సంకల్పం చేసుకుంటే ఆ ఉపవాసాలు కుబులవ్వవు అని ఉంది, ఉపవాసాలు నెరవేరవు. అలాంటి ఉపవాసం అతని నఫిల్ ఉపవాసం అవుతుంది. ఆ ఉపవాసాన్ని భంగపరిస్తే దానికి కూడా కజా పాటించడం అతని యొక్క బాధ్యత. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.